గెలవడానికి జీవితకాలం పడుతుంది, కానీ ఓడిపోవటానికి కేవలం క్షణకాలం సరిపోతుంది. ఇది నిజం. జీవితంలో ఒక మనిషి ఏ రంగంలోనైనా పైకి రావాలంటే అహర్నిశలు కృషి చెయ్యాలి. ఎన్ని అడ్డంకులు ఎదురైనా ముందుకు పోవాలి. సక్సెస్ అనేది అంత తేలికగా రాదు. అది ఎలా అంటే, ఒకరు క్రీడల్లో విజేత కావాలంటే వేల సార్లు ప్రాక్టీస్ చెయ్యాలి. అదే సినిమా రంగంలో స్టార్ అవ్వాలంటే ఎన్నో ఆడిషన్స్, ఎన్నో రిహార్సల్స్ చేయాల్సి వస్తుంది. ప్రభుత్వంలో ఉన్నత స్థాయి ఉద్యోగాన్ని సాధించాలంటే అనేక విషయాలపై అవగాహన ఉండాలి. ఒక బిజినెస్లో విజయం సాధించాలంటే రిస్కులు తీసుకోవాలి, అనేక ఓటములను ఎదుర్కోవాలి. ఇలా మనం ఎంచుకునే రంగం ఏదైనా కావచ్చు, కానీ అందులో నెంబర్ వన్ అవ్వాలంటే కేవలం మాటలు సరిపోవు. రోజు రోజుకు కష్టపడాలి, కొత్త విషయాలు నేర్చుకోవాలి, కొన్ని త్యాగాలు చెయ్యాలి. ఇలా ప్రతిరోజు కొత్త ఆలోచనలతో ప్రయత్నిస్తూ ముందుకెళ్ళాలి. అంతేకాని సక్సెస్కు ఎప్పుడూ షార్ట్కట్ ఉండదు. ముందుగా కష్టమైన మార్గాన్ని ఎంచుకోవాలి, అందులో గెలుపు ఓటములు చవి చూడాలి. ఇందులో నేర్చుకున్న అనుభవం మనకు ఒక షార్ట్కట్ అవుతుంది. కానీ ఒకటి మాత్రం నిజం, నిజమైన షార్ట్కట్ అనేది కష్టం చేసిన తర్వాత మాత్రమే దొరుకుతుంది. అంతేకాని కష్టపడకుండా ఏ రంగంలో ఉన్నా దానిలో ఎక్కువ రోజులు నిలవలేము. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మోటివేషనల్ విషయాలను తెలుసుకోవటానికి మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.